ఆకాశంలో వేల కొద్ది తారలు మెరవగా అందులో ఒక చిన్న తార పేరు స్పార్కీ. స్పార్కీకి మిగతా తారలతో పోలిస్తే ఒక ప్రత్యేకత ఉంది. ఆమెకు ఎల్లప్పుడూ ఆకాశం బయట ఉన్న ప్రపంచం గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉండేది. ఒకరోజు స్పార్కీ కాంతితో ప్రకాశిస్తున్నప్పుడు కింద ఉన్న బ్లూ గ్రహాన్ని గమనించింది. అది ఎలాంటి గ్రహం అయి ఉండొచ్చు అని ఆలోచించింది. వెంటనే తన తారా స్నేహితులను అడిగింది. పృథ్వీ గురించా అని ఒక జ్ఞానవంతుడైన తార చెప్పారు. అది అద్భుతమైన ప్రదేశం. సముద్రాలు, పర్వతాలు, కథలను ప్రేమించే మనుషులు ఉన్నారు. స్పార్కీ ఉత్సాహంగా మెరుస్తూ నాకు అక్కడికి వెళ్ళాలని ఉందని చెప్పింది. వయసులో పెద్ద తార చిరునవ్వు నవ్వుతూ నువ్వు వెళ్ళలేవు, కానీ నీ కాంతి ద్వారా ఎవరికైనా సహాయం చేయవచ్చు అని చెప్పాడు. ఆ రాత్రి స్పార్కీ తన కాంతిని ఒక చిన్న పిల్లవాడి మీద పడేలా చేసింది. ఆ చిన్న పిల్లవాడి పేరు రాము మరియు అతను అడవిలో తప్పిపోయాడు. తారల కాంతి వల్ల రాముకు ఒక మార్గం కనిపించింది. ఆ మార్గాన్ని అనుసరించి రాము తన కుటుంబాన్ని తిరిగి చేరాడు. అప్పటి నుంచి స్పార్కీ తన కాంతితో అందరికీ సహాయం చేస్తూ ప్రేమను పంచుతూ ప్రకాశించింది. ఆకాశాన్ని చూస్తూ ప్రతి ఒక్కరూ స్పార్కీ వంటి తారల వల్ల ధైర్యంగా ఉంటారని గ్రహించారు. ఇందులో నీతి ఏంటంటే చిన్న చిన్న సహాయం కూడా పెద్ద మార్పు తీసుకురాగలదనేదే సందేశం. Thanks for watching. ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్.